ఈ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఇది. ఈ అఖిల భారత క్రాఫ్ట్స్ మేళా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆధ్వర్యంలో మన శిల్పారామంలో ఈ కార్యక్రమం మనం ఇనాగ్రేట్ చేసుకోవటం చాలా సంతోషం. ఇందులో పాల్గొంటున్న సోదరులు సందీప్ కానీ, మన కార్పొరేటర్లు, అలాగే పార్టీ నాయకులు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందులో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, ఉత్తరప్రదేశ్ ఇరవై, వెస్ట్ బెంగాల్ నుంచి ఏడు, తెలంగాణ పది, ఇంకా ఇతర రాష్ట్రాలు అన్ని కలిపి ఒక ఇరవై ఐదు, మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈరోజు ఇక్కడ మొత్తం మనం పెట్టుకోవడం జరిగింది. అసలు ఏంటి ఈ క్రాఫ్ట్స్ మేళా పర్పస్ ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఇప్పుడే మా అప్పలరాజు చెప్తా ఉన్నారు, గతంలో ప్రతి పండక్కి అంటే మెయిన్ మనకి సంక్రాంతి పెద్ద పండుగ, ఆ సంక్రాంతి సమయంలో ఈ ఏరియాలో పరసలు అవి జరిగాయి. అవి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా, ఇప్పుడు విశాఖపట్నం మహానగరం కానీ ఒకప్పుడు ఇవన్నీ కూడా పాలాలు, చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆ పరసలో పార్టిసిపేట్ చేసి ఆ పండుగని ఎంజాయ్ చేసేవాళ్ళు. మరి ఆ పరసల స్థానంలో ఇప్పుడు ఈ క్రాఫ్ట్స్ మేళాలు, మొన్న మనం చేసుకున్న చేనేత మేళా, ఇట్లా రకరకాల ఇవి చేసుకుంటా ఉన్నాం. అందుకే ఈ పెద్ద ఎత్తున ఆ పండుగ సమయంలో కుటుంబం మొత్తం కూడా పిల్లలు, అలాగే అందరూ బంధువులు అందరితో కలిపి ఇట్లు సందర్శించి ఇట్లు పెద్ద ఎత్తున విజయం చేస్తున్నారు. వాళ్ళు కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మామూలుగా మనం అందరం కూడా కార్మికులు అంటాం. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, వీళ్ళు కార్మికులు కాదు, వీళ్ళు కళాకారులు. అంటే చేనేత కావచ్చు, లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, ఇది ఎవరైతే ఇందులో వృత్తిలో ఉండి వాళ్ళు జీవనోపాధి చేస్తారో వాళ్ళు కార్మికులు కాకుండా మనం చూడకూడదు. వాళ్ళు కళాకారులు, వాళ్ళు నైపుణ్యంతో ఆర్టిస్టిక్గా వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయటం, వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అటువంటి కళాకారుల్ని. ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా, ఫ్యామిలీ మొత్తం కూడా వారం రోజుల పాటు లేకపోతే పది రోజుల పాటు కష్టపడితే ఒక వస్తువు తయారు చేస్తే దానికి సరైన ధర కానీ పలకపోతే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ వృత్తి మానేసి వేరే వాటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే దీంట్లో అవసరం వస్తే ప్రభుత్వం వాళ్ళకి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించాలి, వాళ్ళు ఏదన్నా తయారు చేసుకోవడానికి కావాల్సిన ఈ రుణ సౌకర్యం కల్పించాలి. ఒక పక్క కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ ఆర్టిస్టిక్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిన అవసరాన్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాటిని కొన్ని మనం ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళకు కూడా ఒక సపోర్ట్గా ఉంటుంది, మనం కూడా వాటిని ప్రోత్సహించినట్టు ఉంటుంది. భవిష్యత్తులో కూడా మనం ఏదైనా పిల్లల బర్త్డేస్కి లేకపోతే ఏదైనా అకేషన్లో వెళ్ళినప్పుడు కూడా మనం ఏదో ఈ ఒకరోజు అట్లా పెట్టుకొని పడేసే వాటికంటే కూడా ఆ కళాకారుల్ని గుర్తించి గౌరవించే విధంగా వాళ్ళ ప్రొడక్ట్స్ లక్క బొమ్మలో లేకపోతే ఇంకోటి ఏటికొప్పాకయో లేకపోతే ఇంకేదైనా హ్యాండీక్రాఫ్ట్స్ సంబంధించినవి లేకపోతే మిగతా ఇటువంటి ఏదైనా మనం తీసిస్తే అటు రెండు రకాలుగా మనం వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇటువంటి కళాకారులు ప్రోత్సహించినట్టు ఉంటుందని చెప్పి కూడా.